హాయ్ అండి, టేస్టీగా క్యాబేజీ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. అంటే అందరూ చేస్తారు, కాకపోతే సింపుల్గా టేస్టీగా ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కడాయి పెట్టి ఆయిల్ పోసి అందులో పోపు దినుసులు ముందు వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లి ఇవి వేసుకోవాలి. ఇవి బాగా ఏగనివ్వాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫ్రై చేస్తారు. క్యాబేజీ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట ఈ రకంగా చేస్తే. ఇవి బాగా ఏగనివ్వాలన్నమాట. కొందరు క్యాబేజీ ఫ్రై రెడ్గా ఉంటుంది, కొందరు పసుపుగా ఉంటుంది. పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం వేయని అవసరం లేదనమాట. కారం వేసుకోవాలనుకుంటే ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇవి ఇప్పుడు బాగా ఏగాయి అన్నమాట. ఇలా బాగా ఏగిన తర్వాత బాగా కట్ చేసుకున్న క్యాబేజీ బాగా కడగాలి. కడిగిన క్యాబేజీ సన్నగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. క్యాబేజీ ఇప్పుడు బాగా కడిగిన తర్వాత ఇవి అందులో వేసుకోవాలన్నమాట. అప్పుడే సాల్ట్ అది వేయకూడదండి. దీన్ని కొంచెంసేపు ఫ్రై చేయనివ్వాలి. ముందే సాల్ట్ వేస్తే వాటర్ వచ్చి ఉడకవన్నమాట. ఫస్ట్ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట క్యాబేజీ. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు స్మెల్ రాకుండా ఉండడానికి అల్లం వేస్తారు కొందరు, కానీ ఏవి వేయకంటే ఇలా ట్రై చేస్తే అసలు స్మెల్ కూడా రాదండి. చాలా బాగుంటుంది. ఆవిరితో సిమ్లోనే వేపుతూ ఉండాలన్నమాట. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలన్నమాట. కారం వేయకూడదు అనమాట. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కారం వేయకూడదు. కొందరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే కలర్ ఈ టైప్లో కావాలి అనుకుంటే పసుపు వేసుకోవాలన్నమాట. రెడ్గా కావాలి అనుకుంటే కారం వేసుకోవాలన్నమాట. కొంచెం గ్రీన్లో చూడటానికి బాగుంటుంది, చాలామంది హోటల్లో పెడుతూ ఉంటారు కాబట్టి ఈ స్టైల్లో కావాలంటే ఇలా చేసుకోవచ్చు. హోటల్లో అయితే ఇలాగే చేస్తారండి. చాలామంది ఏంటంటే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొందరేమో అల్లం వేస్తారు. కానీ ఏవి వేయకంటే సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. కాకపోతే సిమ్లో పెట్టి ఆవిరికే మగ్గనిస్తూ వేపుకోవాలన్నమాట క్యాబేజీ.
ఇలా దగ్గరగా ఏగినంత వరకు ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. వాటర్ పోయకూడదు. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి చూపిస్తాను. ఇలా వస్తుంది ఫ్రై, హోటల్ స్టైల్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you friends.